ఓం తత్సతు. శ్రీ గురుభ్యో నమః. న సతీనాం తపోదీప్తం కోపయేద్ క్రోధపావకం వధాయ దశకంఠస్య వేదవత్యత్యజత్తనుం. ఇది క్షేమేంద్ర మహాకవి పతివ్రతలను కీర్తిస్తూ చెప్పినటువంటి చారుచర్యలో చెప్పినటువంటి శ్లోకం. దీనికి గురుదేవులు ఆంధ్రవ్యాస ఏలూరిపాటి అనంతరామయ్య గారు వ్రాసిన తెలుగు పద్యానువాదం ఇది. సతుల క్రోధవహ్ని సత్తపోదీప్తమ్ము ప్రజ్వలింపజేయరాదు సుమ్ము వేదవతిని చూడు విడిచే శరీరమ్ము పది శిరముల వాని వదను గోరి. పతివ్రతలైన వారిలో అపూర్వమైనటువంటి శక్తులు ఉంటాయి. వారి కోపము అగ్నితో సమానమైనది. దానికి గురైన వారు నశిస్తారు. ఆ పతివ్రతలే తపస్సు కూడా చేస్తూ ఉంటే ఆ అగ్నికి మరింత శక్తి తోడి కాలాగ్నిగా మారుతుంది. ఆ అగ్ని రావణుడు వంటి వాడిని కూడా దహించి వేస్తుంది. రావణుడు హిమాలయాల్లో విష్ణువునే పతిగా పొందాలని తపస్సు చేసుకుంటున్నటువంటి వేదవతిని జుట్టుపట్టి అవమానిస్తాడు. ఈ అవమానానికి ఆమె అగ్నిని ప్రజ్వలింప చేసుకుని ఆత్మాహుతి చేసుకుని మరుజన్మల సీతాదేవిగా పుట్టి రావణ వధకు కారణం అవుతుంది. ఓం తత్సత్ పరమేశ్వరార్పణమస్తు.